సంవత్సరం లోపల పూర్తి చేసి మీ అందరికి ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇప్పించారు అలాంటి వ్యక్తి హెచ్ఆర్డి మినిస్టర్ నారా లోకేష్ గారు అదే సమయంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మాధవ్ గారు మిత్రులు పవన్ కళ్యాణ్ గారు రాలేకపోయారు అయితే కూటమిలో మేము ముగ్గురం కలిసి ఈరోజు మొదటి సంతకం డిఎస్సి మెగా డిఎస్సి అది ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా ఆనందంగా ఉంది అలాంటి మిమ్మల్ని అందరినీ మళ్ళీ ఒకసారి లైఫ్లో మీ అందరికి ఒక పెద్ద అచీవ్మెంట్ కంగ్రాచులేషన్స్ టు ఆల్ ఆఫ్ యూ ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఇట్ ఇస్ ఎ లైఫ్ అంబిషన్ ఈరోజు మీటింగ్ కూడా మీరు చూస్తే నేను చాలా మీటింగులు చూశాను కానీ ఎక్స్ట్రాడినరీ మీటింగు ఆర్గనైజ్ చేశారు ఈ రోజు నేను అడుగుతున్నా ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చారా మీరు నేను అడుగుతున్నా ఏం తమ్ముళ్ళో మీరు చెప్పండి ఎక్కడైనా సరే టోటల్ గా ట్రాన్స్పరెంట్ గా ఉద్యోగాలు వచ్చాయా లేదా వచ్చాయంట చేతులు పైకెత్తండి ఇప్పుడు మనస్ఫూర్తిగా ఇదే కోరుకుంటున్నా మా మంత్రుల దగ్గర నుంచి అలాంటి ఎక్స్ట్రాడినరీ వర్క్ చేసినటువంటి లోకేష్ ని ఆయన టీం ని మరొక్కసారి అభినందిస్తున్నాను ఒక అవకాశం ఆ అవకాశాన్ని బాగా పనిచేసి నిరూపించుకోవడం ఒక మంచి అనుభూతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను మీకు ఒక మాట చెప్పాను బాబు షూరిటీ బాబు జాబ్ గ్యారంటీ ఈరోజు ఇది అవుతుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా భవిష్యత్తులో ఇటే విద్య చేస్తున్నాను ఇప్పుడే పది లక్షల ఉద్యోగాల కోసం పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి ఈరోజు ఇక్కడే మా ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు మా ఎంపీలు అందరూ ఉన్నారు మా మంత్రులు ఉన్నారు వాళ్ళను కూడా మీ దగ్గరనే కూర్చోమన్న వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు కూర్చున్నారు వాళ్ళు కూడా చాలా గర్వపడే విధంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనందరం చూస్తే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు భర్తీ చేశాం ఇంకో పక్క పదైదేళ్లలో పద్నాలుగు సార్లు డిఎస్ఏ పెట్టి ఒక లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది మందికి ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి నేనని చెప్పి మరొకసారి సవినయంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఇప్పుడే లోకేష్ గారు చెప్పారు మీకు భవిష్యత్తులో ప్రతి సంవత్సరం డిఎస్సీ ఉంటుంది మీరు ఎప్పటికప్పుడు ప్రిపేర్ కండి ఎన్ని వేకెన్సీలు వస్తాయి ఏ శాఖ అయినా కొంత నిర్లక్ష్యం చేస్తాం విద్యా శాఖను మాత్రం నిర్లక్ష్యం చేయమని మరొకసారి మీ అందరికి ఆమె ఇస్తున్నాం సంకల్పం మంచిదైనప్పుడు ఆటోమేటిక్ దాన్ని సాధిస్తాం నూట ఆరు కేసులు వేశారు మన దగ్గర ఒక ప్రతిపక్షం ఉంది చేతగాని పక్షం మంచి చెయ్యలేరు మంచి జరిగితే చూసి సహకరించలేరు ఈ నూట ఆరు కేసులు వేశారంటే ఈ కేసులు ప్రైవేట్ వాళ్ళు వేసిన కేసులు కాదు రాజకీయ ప్రయోజనాల కోసమే వేశారు అయితే ఎప్పటికప్పుడు శ్రద్ధ పెట్టి మొత్తం కూడా ఒక్క కేసు కూడా నిలవకుండా సుజావుగా డిఎస్సీ నిర్వహించిన వీళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం నేను ఎప్పుడు ఇప్పుడే జెండర్ సెన్సిటివ్ సెన్సిటివ్ గురించి మాట్లాడారు నేను అందుకనే ఇప్పుడే కాదు ఆడపిల్లలకు ఉద్యోగాల్లో కాలేజీల్లో ముప్పై మూడు శాతం సీట్లు పెట్టాం నిన్నే మీరు చూశారు శక్తి ఉచిత బస్సు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సూపర్ జిఎస్టి తీసుకొచ్చారు ఈ దసరా చాలా మనకందరికీ ఆనందం ఒక పక్క మీకు ఉద్యోగాలు ఒక పక్క ప్రజలకు